మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. ప్రియులారా, బాగున్నారు కదా? మంచిది. తమ్నేలు చూశారు కదా? ప్రార్థన చేయవలసిన అవసరం లేదు అని కొంతమంది మరి దుర్బోధకులు మాట్లాడుతూ ఉన్నారండి. అయితే అసలు ప్రార్థన చేయాలా లేదా అన్నది మనము నా సొంత మాటల్లో కాదు, కానీ అసలు బైబిల్ గ్రంథంలోనే మనం కొన్ని వచనాలు నేను మీకు ఈరోజు నేను మీకు డైరెక్ట్గా మీకు కొన్ని వచనాలు చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నా. జాగ్రత్త, మీ దగ్గర కూడా వస్తూ ఉంటారు చాలామంది. మీరు బైబిల్ చక్కగా చదవాలి. చదువుకొని ఆ వచనాలు మనం కోట్ చేసుకొని బైబిల్ ముందేసుకున్నప్పుడు ప్రార్థన చేయాలా లేదా అన్న అవసరం కూడా మనకి తారసపడిద్ది. సరే, నేను టకటక చెప్పేస్తాను, మీరు రాసుకోండి. ప్రార్థన చేయకూడదని దుర్బోధకులు కొంతమంది బోధిస్తారు, కానీ ప్రార్థన చేయమని బైబిల్ చెప్తుంది. అసలు ముందు ఒక్కొక్కటిగా నేను వివరిస్తాను, మీరు కోట్ చేసుకోండి. ఒకటి, అసలు దుర్బోధకులు చూపించే వచనాలు ఏంటంటే దుర్బోధకులు చూపించే వచనాలు ఏంటంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనము, అదే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము, మరలా లూకా సువార్త పన్నెండవ వచనము పన్నెండవ అధ్యాయము ముప్పై వచనం. ఇవి దుర్బోధకులు చూపించి ఈ మూడు వచనాల ప్రకారంగా ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, మనకి ఏ మనకి ఏమి అక్కరగా ఉన్నాయో ఆయనకు తెలుసు అని మనం చేయాల్సిన అవసరం లేదని చూపిస్తారు. ఇప్పుడు ఎవరెవరు బైబిల్ గ్రంథంలో ప్రార్థన చేశారో మొత్తం నేను మీకు లిస్టు చూపిస్తానండి. అవి కూడా రాసుకోండి. నిదానంగానే చెప్తాను, నిదానంగానే మాట్లాడతాను, రాసుకోండి. ఇప్పుడు ఏసే ప్రార్థించిన సందర్భాలు మీకు కొన్ని చూపిస్తా, టకటకా రాసుకోండి. ఏసే ప్రార్థించిన సందర్భాలు మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, అదొకటి. తర్వాత మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై వచనాలు చదువుకోండి. తర్వాత లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం కూడా చూసుకోండి. మరలా అదే లూకా సువార్త తొమ్మిది ఇరవై ఎనిమిది నోట్ చేసుకోండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచ్చింది. ఇక్కడ లాజర్ దగ్గర ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఇప్పుడు నేను చెప్పిన ఈ వచనాలు మొత్తం కూడా సాక్షాత్ యేసు ప్రభు వారే ప్రార్థన చేసినట్లుగా ఉంటే మరి మరి ఈ దుర్బోధకులు అలా అంటారేంటి, ప్రార్థన చేయాల్సిన అవసరం లేదని? అసలు సాక్షాత్ యేసు మరి యేసు ప్రభువే చేశాడు ప్రార్థన తండ్రికి. తర్వాత అసలు ఆత్మదేవుడు ప్రార్థన చేశాడు. ఆత్మదేవుడు చూడు, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము, అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. ఈ రెండు వచనాల్లో మనకి రెండే చెప్పాను మీకు, చాలామంది రెండు చాలు. ఈ రెండు కూడా నోటి. ఇక్కడ పరిశుద్ధాత్ముడు మన పక్షాన ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులు వచ్చి ప్రార్థన చేస్తున్నాడని ఉంటుంది. తర్వాత యేసయ్య అందరికీ ప్రార్థన చేయమని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కూడా నేర్చుకో, అవి కూడా నోట్ చేసుకోండి. యేసయ్య సాక్షాత్తు చెప్పాడు, యేసయ్య చెప్పాడు మీరందరూ ప్రార్థన చేయండి అని చెప్పేసి. ఆ వచనాలు కూడా చెప్తాను చూసుకోండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నుంచి చదువుకోండి, అక్కడ సాక్షాత్తు ఆయనే చెప్తాడు. తర్వాత అదే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని కూడా మీరు గమనిస్తే అక్కడ ప్రార్థన చేయమనే ఉంటుంది. తర్వాత భక్తులు భక్తులు చేసిన ప్రార్థన కూడా ఉంటుందండి. భక్తులు ఇప్పుడు యేసయ్య చేశాడు, పరిశుద్ధాత్ముడు చేశాడు, మరి యేసయ్య అందరికీ చెప్పాడు మీరు కూడా చేయాలని. మట్టుకు రెండే చూపించి చాలా ఉన్నాయి. భక్తులు చేసిన ప్రార్థన కూడా చూపిస్తాను చూడండి. అపోస్తలుల కార్యము పదవ అధ్యాయము నాలుగవ వచనం చూసుకోండి ఒకసారి. తర్వాత అదే అపోస్తలుల కార్యము పది తొమ్మిది కూడా చూసుకోండి, అది కూడా రాసుకోండి, సరేనా? రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం చూసుకోండి. రోమీయులకు రాసిన పత్రిక పది పదమూడు. తర్వాత ఆదికాండము నాలుగు ఇరవై ఆరు. ఇవన్నీ కూడా మరి భక్తులు చేసిన ప్రార్థన. ఓ నేను మూడే చెప్పింది భక్తులు చేసిన ప్రార్థనలో. కీర్తనలో మొత్తం చూసుకుంటే అక్కడ ఎన్ని మార్లు మొరపెట్టినట్టుగా ప్రార్థన చేసినట్టు కూడా ఉంటుంది మనకి దావీదు భక్తులు. మట్టుకు మూడే చెప్పాను, కానీ యేసయ్య చేసినవి మాత్రం మీకు ఎక్కువ చెప్పాను, ఎందుకంటే యేసయ్య మనకి మాదిరి కాబట్టి. అందుకని ఆ వచనాలు కొన్ని మీకు ఎక్కువగా చెప్పాను. సరే, ఏది ఏమైనా పిల్లారా ఆలోచన చేసి ఈ దుర్బోధకులు మీ దగ్గరకు వస్తూ ఉంటారు, అర్థమవుతుందా? వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఏ సంఘస్థులైనా సరే వాటిని మీరు ఖండించి, మరి బైబిల్ ఎలా ఉంది కదా, మరి మీరు ఎందుకు అలా చెప్తున్నారు, బైబిల్లో ప్రార్థన చేయమని ఉంది కదా, మీరు అలా ఎందుకు చెప్తున్నారని చెప్పేసి మీరు వచనాలు ఇప్పుడు నేను చెప్పిన మొత్తం రాసుకోండి. ఇది నెట్లోనే ఉంటుంది, మరలా మరలా వినండి అవసరం అయితే. చక్కగా దేవుడు మీకు వీటి విషయంలో జ్ఞానం ఇస్తాడు. ఇవి నాకు సేవకులు చెప్తే నేను రాసుకున్నానండి ఒకప్పుడు. రాసుకొని మీకు అంత్యదినాలు కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. జాగ్రత్తగా ఉండి ప్రార్థనలు ఎక్కువ గడుపుదాం, దేవుని కార్యాలు చూసి దేవుని యొక్క ప్రసన్నత పొందుకోవాలని, దుర్బోధలను తిప్పికొట్టాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, రేపటి దినాన మరొక మరి అంశంతో మీ ముందుకు రావాలని ఆలోచన కలిగి ఇంతటితో ఈ వీడియో ముగిస్తా ఉన్నాను పిల్లారా. మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు. నా కొరకు పరిచర్యలో విస్తరించాలని ప్రార్థన చేయండి. మన సేవకుల కొరకు, సార్వత్రిక సంఘంలో ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేసి దేవుని కృపలో మీరు కూడా వర్ధిల్లాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తా ఉన్నా. మీ అందరి హృదయపూర్వక వందనాలు.